భారతదేశంలో ముస్లింల ఓట్ల కోసం ఏ విధంగా కొందరు నాయకులు దారుణమైనటువంటి విధానాలకి వెళ్ళిపోతూ ఉన్నారు, అలాగే అందులో పడి విపరీత వ్యాఖ్యలు చేస్తున్నారు అనడానికి ఈ వార్త నిదర్శనం. కాంగ్రెస్ సీనియర్ నేత సల్మాన్ ఖుర్షీద్ మేనకోడలు, సమాజ్వాదీ పార్టీ నేత మారియా ఆలం ఖాన్, ఈమె ఎన్నికల ప్రచారంలో చేసినటువంటి ఒక ప్రసంగం ప్రస్తుతానికి వివాదాస్పదంగా మారింది. ఆమె డైరెక్ట్గా మతం పేరుతో ఓట్లు అడిగింది. సో అకార్డింగ్ టు ఈసీ రూల్స్ మతం పేరుతో ఓట్లు అడగకూడదు. సరే, ఎలా అడిగారు అనే విషయానికి వస్తే, ప్రస్తుత పరిస్థితుల్లో ఆ సంఘీని అంటే ఆ బీజేపీని ఓడించాలి అంటే ఓట్ జిహాద్ తప్పనిసరి. అంటే ప్రతి ఒక్కరూ కూడా ఓట్ జిహాద్కి పాల్పడాలి, అందరూ కట్టగలిసి ముస్లింలందరూ మాకు ఓటు వేయాలి అని ఫరూఖాబాద్లో గడిచిన మంగళవారం జరిగినటువంటి ఎన్నికల ప్రచార సభలో ఆమె ప్రజలకు పిలుపునిచ్చారు. ఆ వీడియో కూడా మనం ప్లే చేస్తాం చూడండి. అయితే ఈ మారియా చేసినటువంటి ప్రసంగం వైరల్గా మారడంతో బీజేపీ కూడా వెంటనే స్పందించింది. రాడికలిజాన్ని ఆమె ప్రోత్సహిస్తున్నారని మండిపడింది. అంతేకాదు, అక్కడ ఎవరైతే ఆ ఫరూఖాబాద్ లోక్సభ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి ఉన్నారో ముఖేష్ రాజ్పుత్, అతని తరపున తిరుగుతున్నటువంటి ముస్లిం కమ్యూనిటీ ప్రజలపై కూడా ఇష్టానుసారంగా మాట్లాడారు, ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వారి అనుచిత ప్రవర్తనకు, అంటే ఎవరు అక్కడ ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థికి సపోర్టుగా ఉన్నటువంటి ముస్లింల అనుచిత ప్రవర్తనకు తప్పనిసరిగా శిక్ష పడుతుంది అని హెచ్చరించడం కూడా చేశారు ఆమె. ఎంత దిగజారుడు చూడండి. అందరూ కలిసికట్టుగా ఉందాం, అంతా నిశ్శబ్దంగా సామూహికంగా ఓటు వేయాలి, బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలంటే ఈ ఒక్క ఓట్ల జిహాద్ మాత్రమే మార్గమని పిలుపునివ్వడం జరిగింది. సిఏఏ ఎన్ఆర్సీకి సంబంధించిన కేసులపైన అలాగే జైళ్లలో ఉన్న వారిని విడుదల చేసేందుకు సల్మాన్ ఖుర్షీద్ పోరాడుతున్నారని కూడా ఆమె చెప్పుకొచ్చారు. అలాగే ఈ సిఏఏ ఎన్ఆర్సీకి చెందినటువంటి ప్రొటెస్టులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో భాగంగా ఎఫ్ఐఆర్లు నమోదైతే అందులో సల్మాన్ ఖుర్షీద్ పేరు కూడా ఉంది. ఆ విషయాన్ని కూడా ఈమె ప్రస్తావించింది. ఇదంతా కూడా రెచ్చగొట్టే ప్రాసెస్ అన్నమాట. ఈ సందర్భంగా ఈమె ఓటు జిహాద్ కోసం పిలుపునిచ్చే టైంలోనే సల్మాన్ ఖుర్షీద్ పాత వీడియో ఒకదాన్ని కూడా తెర మీదకు తీసుకొచ్చింది బీజేపీ. అందులో పరిపాలనలో ముస్లింలకు అధిక ప్రాతినిధ్యం కోసం వాదిస్తూ అటువంటి పాలనా యంత్రాంగాన్ని ఓట్లలోకి ఎలా అనువదించుకోవచ్చో అనే విషయాన్ని పార్టీ సహచరులకు ఉపదేశించినటువంటి విధానం కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఆ వీడియో కూడా ప్లే చేసే ప్రయత్నం చేస్తాం, చూడొచ్చు. ఈ సందర్భంగా BJP IT cell chief Amit Malviya మాట్లాడారు. మారియా ఖాన్ తన మేనమామ నుంచి రాడికలిజం, మతోన్మాదం వారసత్వంగా పొందారని చెప్పేసి మండిపడ్డారు ఆయన. మే 2016లో Watson Institute for International and Public Affairs, Brown University, Rhode ఐలాండ్లో ఖుర్షీద్ మాట్లాడుతూ తిరిగి అధికారాన్ని చేజిక్కించుకోవడానికి పట్టణ ప్రాంతాల్లోని జ్ఞానోదయం కలిగిన ఆలోచనాపరులైన ముస్లింలను కాంగ్రెస్ వెనక్కి తీసుకోవడం కోసం తాను సూచించిన విధానాన్ని కాంగ్రెస్ ఏ విధంగా ఆశ్రయించిందో వివరించారని ఒక ట్వీట్ కూడా చేశారు ఆయన. అందులోనే జతగా ఈ వీడియోను పెట్టారు. అలాగే సల్మాన్ ఖుర్షీద్ ఆ వీడియోలో ఏం చెప్పాడంటే, ఈ వ్యూహం యూపీఏ 1, యూపీఏ 2 ప్రభుత్వాల ఏర్పాటులో కీలక పాత్ర పోషించింది అని చెప్పారు. సో ఈ విధంగా రాజకీయ ప్రయోజనాల కోసం కాంగ్రెస్ ముస్లిం బుజ్జగింపు అనేది ఒక ఆచారంగా మారిపోయింది అని కూడా ఇప్పుడు బీజేపీ నాయకులు విమర్శిస్తూ ఉన్నారు. ఇటువంటి రాజకీయాలకు చరమగీతం పాడాలి, ఇలాంటి రాజకీయ నాయకులపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే వీరు పేట్రేగిపోయి జనాల్ని రెచ్చగొట్టి దేశాన్ని అల్లకల్లోలం చేసేసినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. చివరిగా ఆ వీడియోస్ ఒకసారి చూడండి.
करोगे, इसलिए बहुत अकलमंदी के साथ, बहुत जज्बाती ना होके, बहुत खामोशी के साथ, एक साथ होके वोटों का जिहाद करो, क्योंकि हम सिर्फ वोटों का जिहाद कर सकते हैं और इस संघी सरकार को भगाने का काम कर सकते हैं। बहुत शर्म आती है जब मैंने आज ये सुना कि कुछ मुसलमानों ने आज यहाँ पर बैठ के मुकेश राजपूत की मीटिंग कराई। मुझे लगता है समाज से उनका हुक्का पानी बंद कर देना चाहिए। इतने मतलबी मत बनो कि बच्चों की जिंदगियों से खेलो, हमारे बच्चों की जानों से खेलो। आज कितने लोग CAA NRC में जेलों में बंद हैं और आपको बता दूं, मुझे खुशी हो रही है कि उन बच्चों के कितने केसेस सलमान खुर्शीद साहब फ्री में लड़ रहे हैं। ये बहुत बड़ी बात है। हम लड़ रहे हैं, आपके लिए संघर्ष कर रहे हैं, लेकिन अगर आप साथ नहीं दोगे तो हम अकेले कुछ नहीं कर सकते, क्योंकि हमारी ताकत आप हो। और आप अगर ऐसे दिल छोड़ के बैठ जाओगे कि अब कुछ नहीं होगा, तो ऐसा नहीं होता। 100 बार लड़ेंगे, 100 बार हारेंगे, लेकिन फिर भी उठ के चलेंगे।
Congress was able to claw back, at least in the urban areas, the more enlightened and more thinking Muslims back to the Congress, and as a result, Congress formed UPA 1 and UPA 2. For the first time since independence, Muslims were referred to as Muslims and not as a minority. In the past, whenever governments wanted to speak about Muslims, they would refer to them as a minority, not as Muslims. The idea being that you don't highlight the Muslim identity and invite unnecessary hostility. So you speak of them in more general terms of minorities, although in minorities what really mattered throughout, either for political reasons or in terms of numbers or in terms of influence in election, was really the Muslim vote, who were about 85% or more of the total minority population. There were Sikhs, there were Christians, there were Buddhists, but not more than 2% Sikhs, not more than 1% Christians, not more than 0.5% of Buddhists, but at least 10% Muslims. Now, as you say, they're about 13% Muslims.